వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఉస్మానియా ఆస్పత్రిలో అత్యాధునిక స్కానింగ్ యంత్రం సహా పదమూడు పాయింట్ తొమ్మిది ఏడు కోట్ల విలువైన వైద్య పరికరాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రాజనరసింహ మాట్లాడుతూ గత పాలకులకు టీమ్స్ ఆసుపత్రి నిర్మాణంపై ఉన్న శ్రద్ధ ఉస్మానియా దవాఖానాపై లేకుండా పోయిందన్నారు. ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ ఉస్మానియా ఆసుపత్రి వైద్యులు, నర్సులు, సిబ్బంది మెరుగైన సేవలు అందిస్తున్నారని కొనియాడారు. ఉస్మానియా ఆసుపత్రిలో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో నిర్మించిన జీఎన్ఎం నర్సింగ్ కాలేజీకి హాస్టల్ భవనాన్ని నిర్మిస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్లో ఉన్న అన్ని రేట్లను రివైజ్ చేస్తున్నామని, హెల్త్ స్కీమ్స్ కి సంబంధించిన గ్యాప్స్ ఎక్కడ ఉన్నా వాటిని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
స్కిల్ డెవలప్మెంటు సుమారు అది చూసినట్లయితే ఇదేమో ఎంఆర్ఐ సుమారు పదమూడు అంటే పద్నాలుగు కోట్ల రూపాయల మెడికల్ ఎక్విప్మెంట్ని ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. కొత్త కిచెన్, డైట్కు సంబంధించిన కొత్త కిచెను సుమారు కోటి యాభై లక్షలతోటి ఉస్మానియా హాస్పిటల్కు అతి త్వరలో చికిత్స చేయాలి. ఉందంటే బాధాకరం. అయినా మా డాక్టర్లు అందిస్తున్న సేవలు హర్షించాల్సిందే.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.